ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న వరిగలతో ఇడ్లీ అండి. చాలా టేస్టీగా ఉంటాయి, అలానే సాఫ్ట్గా చాలా బాగా వచ్చాయి. ఇవైతే నేను ఎలా చేశానో ఏంటో అనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా అండి. మా ఛానల్ను ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. ఇవాల్టి వీడియో ఏంటంటే వరిగలండి. వరిగలతో ఇడ్లీ ఆరోగ్యానికి అయితే చాలా చాలా మంచిది. ముందుగా ఎలా చేసుకోవాలో ఏంటో అనేది చూసేద్దాము. ఒక కప్పు వరిగలు తీసుకోవాలి, అలానే ఒక హాఫ్ కప్పు మినపప్పు తీసుకోవాలి, ఒక స్పూన్ అంతా మెంతులు తీసుకోవాలండి. అంతే, చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. రోజు ఒకే రకం ఇడ్లీ కాకుండా ఇలా కొత్తగా చేసి పెట్టారంటే ఇంటిల్లిపాది ఇష్టంగా తింటారు, అలానే ఆరోగ్యంగా ఉంటారు. ముందుగా అయితే ఒక కప్పు వరిగల్ని ఒక గిన్నెలో తీసుకొని ఒక 6 గంటల పాటు నానబెట్టుకోవాలండి. ఇవి నానితే చాలా టేస్ట్ ఉంటాయి, బాగా బాగా ఉంటాయండి, బాగా జీర్ణం అవుతాయి. డైట్ చేసే వారికి ఇలా చాలా బాగా పనిచేస్తుంది. ఇక్కడ ఒక 2-3 సార్లు అయితే ఇవి కడిగేసి పెట్టుకోవాలి. మంచినీళ్ళు అయితే వేసేసుకొని ఒక 6 అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. అదేవిధంగా మినపప్పు మెంతులు కూడా అలానే నానబెట్టాలి.
మినపప్పు,
అదేవిధంగా 6 గంటల పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఈ మెంతులు వేయడం వల్ల సాఫ్ట్గా టేస్టీగా ఉంటాయండి ఇడ్లీలు. ముందుగా ఒక 2-3 సార్లు అయితే కడిగేసి మంచినీళ్ళు అయితే వేసేసి పెట్టుకోవాలి. మా ఛానల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రెసిపీస్ ఉన్నాయండి. ఇడ్లీలు, దోశలు, చక్లీలు ఇలా చాలా రకాలుగా ఉన్నాయి. ఈ మధ్య వ్యూసే రావట్లేదండి, చాలా బాధగా ఉంది. ఎంత చేసినా కూడా రావట్లేదు అనేసి చాలా అయితే చాలా బాధగా ఉందండి. ఇలా 6 అవర్స్ అయితే నానబెట్టాక మనం చూసామంటే చూసారా బాగా నానింటాయి. ఇప్పుడైతే మిక్సీకి అయితే వేసుకోవాలండి. అయితే ఈ నీళ్ళన్నీ వంపేసుకొని మనం ఇక్కడ ఇలా తీసుకోవాలి. ముందుగా మినపప్పు, అలానే రెండు కలిపి ఫస్ట్ గ్రైండ్ చేసుకోవాలండి.
మెంతులు,
నీట్గా ఈ వాటర్ అన్నీ వంపేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కొద్దిగా మినపప్పు అలానే మెంతులు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా. మామూలు ఇడ్లీ రోజు తినే ఇడ్లీ కాకుండా ఇలా వరిగలతో చాలా టేస్టీగా ఉంటుంది. డైట్ చేసే వారికి కూడా చాలా బాగా పనిచేస్తుందండి. షుగర్ లెవెల్స్, బ్లడ్ లెవెల్స్ అన్నీ బాగా తగ్గుతాయి, బీపీ కూడా తగ్గుతుందండి. ఇలా ఆరోగ్యమైన వంటలు చేసుకున్నారంటే కొద్దిగా రైస్ కూడా వేస్తే మెత్తగా సాఫ్ట్గా ఇడ్లీలు చాలా బాగుంటాయండి. మనకు రైస్ అందుబాటులో లేదంటే మనము ఈ అటుకులు కూడా వేసుకోవచ్చు. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా చేసుకున్నాక ఒక గిన్నెలో, ఒక బౌల్లో అయితే వేసుకోవాలి. ఇక ఈ బౌల్లో వేసుకున్నాక మిగతా వరిగలు కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయండి ఇడ్లీలు అయితే. ఇప్పుడైతే వరిగలు సూపర్ మార్కెట్లో అయితే అమ్ముతారండి. ఈజీగా అవైలబుల్లో అయితే ఉన్నాయండి. ఈ వరిగలు అలానే వాటర్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. చూసారా, గ్రైండ్ చేసాం కదా. ఇప్పుడు మనం మినపప్పు వేసిన పిండిలో వేసేసి ఒక నైట్ అంతా పులియనివ్వాలి. ఇక్కడ పులిస్తే చాలా బాగా ఉంటుందండి. ఇక్కడ పిండి కూడా ఒకసారి మనం చేతితో కలిపామంటే అంతా మిక్స్ అవుతుంది. ఇదంతా నైట్ వరకు మనం పులియనివ్వాలి. ఇంకా మార్నింగ్ అయితే ఇలా అవుతుంది. చూసారా, చాలా బాగా పొంగింది. ఇలా పొంగాక మనం ఒక అరగంట ముందు, గంట ముందు అయితే ఉప్పు, వంట సోడా అయితే వేసేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నామంటే ఇడ్లీలు చాలా సాఫ్ట్గా వచ్చేస్తాయి. తగినంత వంట సోడా, ఉప్పు కూడా కలిపేసుకున్నాము. ఇంకా ఇందులో అయితే కాంబినేషన్ చట్నీ అయినా సాంబార్ అయినా చాలా బాగుంటుందండి ఇడ్లీలోకి. మామూలుగా అయితే ఎప్పుడు మనము పల్లీ చట్నీ, ఇలా టమోటా చట్నీ ఏదైనా చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఇడ్లీ పల్లీ చట్నీ అండి నేనైతే చేస్తున్నా. చూడండి, ఇలా బాగా కలపాలి. అప్పుడే మనకు వంట సోడా అనేది బాగా కలుస్తుంది. లేకుంటే అక్కడక్కడ ఎల్లో ఎల్లో కలర్గా వచ్చేస్తుంది. ఇలా మూత పెట్టేసి మనం చట్నీ అయితే చేసేసుకుందాము.
పల్లీ చట్నీ చేసుకోవడానికైతే ఒక కప్పు పల్లీలండి, ఒక హాఫ్ కప్పు, అలానే పచ్చిమిర్చి, ఒక టమాటో, ఒక ఆనియన్, ఇలా కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు, ఇలా మొత్తం అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను అండి. ఇప్పుడైతే పల్లీలు అయితే వేయించుకుంటే టేస్టీగా ఉండే పల్లీ చట్నీ అయితే రెడీ చేసుకోవచ్చు. ముందుగా ఒక కళాయి అయితే పెట్టేసి పల్లీలు అనేటివి వేయించుకోవాలి. ఇలా అయితే పల్లీలు అయితే వేయించుకోవాలండి. ఒక బౌల్లో అయితే తీసేసుకుందాము. ఇంకా అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసేసి ఆనియన్, టమోటో, పచ్చిమిర్చి అన్నీ మగ్గించుకోవాలి. చూడండి, ఫస్ట్ ఆనియను, టమోటో ఇలా అన్నీ వేసేసి చివరగా పచ్చిమిర్చి కూడా వేసి ఒక 5 మినిట్స్ మగ్గించుకోవాలి. ఇక్కడ ఇలా మగ్గాక కొద్దిగా కొత్తిమీర, పుదీనా వేసుకున్నామంటే టేస్ట్ మటుకు అదిరిపోతుంది.
చూడండి, స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని చల్లారాక మనము మిక్సీ అయితే వేసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఫస్ట్ పల్లీలు, అలానే కొబ్బరి, పచ్చి కొబ్బరి అయినా తీసుకోవచ్చు, ఎండు కొబ్బరి అయినా తీసుకోవచ్చు, అది కొద్దిగా తీసుకోవాలండి. అలానే కొద్దిగా పప్పులు కూడా వేసుకున్నామంటే పుట్నాల పప్పు అంటారు కదా, ఇక్కడ అంతా వేసేసి ఒకసారి మిక్సీ అయితే పట్టేద్దాం. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని ఇప్పుడు మగ్గించుకున్న టమోటో ఆ మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలి. ఇందులో సరిపడా ఉప్పు కూడా వేసేసుకోవాలి. వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని చట్నీ అయితే రెడీ అయిపోతుంది. మీరు కూడా ఇలానే చేస్తారా ఫ్రెండ్స్? చిన్న కమెంట్ అయితే పెట్టండి. చట్నీ అయితే రెడీ అయిందండి. చూసారా ఎంత మెత్తగా అయిందో. ఇప్పుడైతే పోపు అయితే పెట్టుకున్నామంటే చట్నీ కూడా రెడీ. ఇంకా ఇడ్లీ ఒకటి పెట్టుకోవడం ఆలస్యం. చూడండి, అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి ఇలా పోపు పెట్టుకున్నాక చట్నీలో వేసుకోవడమే. చూడండి, పోపు అయితే వేసుకున్నాం కదా, చట్నీ అయితే రెడీ అయిపోయింది.
చట్నీ అయితే రెడీ అయ్యాక మనం ఇడ్లీ అయితే పెట్టుకోవాలి. ఇడ్లీ పాత్రలో, ఇడ్లీ ప్లేట్స్లో కొద్దిగా ఆయిల్ అయితే రాసుకొని మనం ఇడ్లీలు ఇలా చిన్నగా పెట్టుకోవాలండి. చిన్న చిన్న కొద్ది కొద్దిగా పెట్టుకోవాలి, ఎందుకంటే పైకి ఎక్కువ పొంగుతాయండి. కాబట్టి మనం చిన్నగా పెట్టుకోవాలి ఇడ్లీలు అయితే. ఇలా మొత్తం అన్ని 6 ప్లేట్లు ఇదే విధంగా ఆయిల్ రాసేసి పెట్టుకోవాలి. ఒక 10 నిమిషాలు అయితే ఉడికించుకుంటే వేడివేడిగా ఇడ్లీ అయితే రెడీ అయిపోతుందండి. వరిగలతో దోశలు చూసుంటారు. ఇప్పుడైతే ఇడ్లీ చేశానండి. లాస్ట్ వీక్ దోశ అయితే చేశాను, చాలా బాగా వచ్చాయి. ఇక్కడైతే ఇడ్లీ పాత్రలో వాటర్ అయితే మరుగుతున్నాయండి. ఇప్పుడైతే ఇవన్నీ ఇడ్లీ పెట్టుకున్నాం కదా, ఇవన్నీ పెట్టేసి ఒక 5 మినిట్స్ అయితే మనము ఇవి ఇడ్లీ ఉడకనివ్వాలి. ఇక్కడ చాలా టేస్టీగా ఉంటాయండి, సాఫ్ట్గా చాలా బాగా ఉంటాయి. ఇక్కడైతే ఇడ్లీ అయితే ఉడికాక మనం ఇడ్లీలు అయితే చూడండి చాలా బాగా వచ్చాయి. ఇడ్లీ అయితే రౌండ్గా సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉండే ఇడ్లీ, వరిగలతో చేసిన ఇడ్లీ అండి. చాలా అంటే చాలా బాగా ఉంటాయి. అయితే ఇక ఒక ప్లేట్లో అయితే సర్వింగ్ ప్లేట్లో అయితే తీసేసుకుందాము. నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉండే వరిగలతో చేసిన ఇడ్లీ అండి. ఇదైతే ఆరోగ్యానికి చాలా మంచిది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చాయో చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. ఇక్కడైతే దీని కాంబినేషన్ పల్లీ చట్నీ చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఈ రెండు కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. ఇక్కడ టేస్ట్ అయితే చేసేద్దాము.
టేస్ట్ మటుకు అద్దరిపోయిందండి. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేయమంటారు. అంత టేస్టీగా ఉండే వరిగలతో చేసిన ఇడ్లీ చట్నీ. ఇక్కడ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకు ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. మరిన్ని వీడియోస్తో మేము ముందుకు వచ్చిద్దాం. Bye friends.